నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో గత కొంతకాలంగా cabinet విస్తరణ అనేక వార్తలు మనం చూసాం. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తుంటే, వస్తున్నటువంటి ప్రచారం, జరుగుతున్నటువంటి తీరు చూస్తుంటే త్వరలోనే cabinet విస్తరణ ఉండే అవకాశాలు సుస్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఆరు బెర్తులు ఖాళీ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ఆరు ఎవరికి దక్కే అవకాశం ఉంది? ఎందుకంటే అనేక స్పెక్యులేషన్స్, పేర్లు కొత్త పేర్లు వస్తున్నాయి, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు అన్నారు, ఆఖరికి ఏ లిస్టు ఫైనల్ అవుతుందో కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పనటువంటి పరిస్థితి, చెప్పలేనటువంటి పరిస్థితి కూడా. కాకపోతే ఈక్వేషన్స్ కొంత అంచనా వేయచ్చు, వీళ్ళకి ఇస్తే కొంత ప్రయోజనం కలుగుతుంది కాబట్టి పార్టీ పరంగా ఆలోచన చేసేవాళ్ళు కొన్ని అంచనాలు అయితే తెర మీదకి చాలా వరకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంత అంతర్గతంగా ఏఐసీసీ నుంచి కూడా కొంత లీకులు వస్తున్నాయి, పీసీసీ, గాంధీ భవన్లో జరుగుతున్నటువంటి చర్చలు అన్నింటినీ కూడా బేరు చేసుకొని ఫైనల్గా కొత్త వాళ్ళ పేర్లు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎవరికి cabinet బర్త్ దక్కబోతుందో మీ అభిప్రాయాలను కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎవరికి అర్హత ఉంది cabinet పదవి దక్కించుకోవడానికి, వాళ్ళకు కేటాయించడం ద్వారా పార్టీకి జరిగే లబ్ధి ఏంటో కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పటికే మనకు తెలుసు, రేవంత్ రెడ్డితో సహా పన్నెండు మంది, అంటే మొత్తం పదకొండు మంది మంత్రులు, సీఎం రేవంత్ రెడ్డితో సహా పన్నెండు మంది కొలువు తీరినటువంటి క్యాబినెట్లో ఇంకా ఆరు బెర్తులు మనకి ఖాళీగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఉగాది తర్వాత ఆల్మోస్ట్ cabinet విస్తరణ ఉండే అవకాశం ఉన్నట్టుగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో హుటాహుటిని ఇప్పుడు మధ్యాహ్నం సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, వీళ్ళ నలుగురు ఢిల్లీకి వెళ్ళారు. సాయంత్రం కేసీ వేణుగోపాల్ ఎవరైతే జాతీయ సెక్రటరీ ఉన్నాడో ఆయనతో, జనరల్ సెక్రటరీ ఉన్నాడో ఆయనతో భేటీ అవుతారు. మరోవైపు ఖచ్చితంగా cabinet కూర్పు, అభిప్రాయ సేకరణ వీటి మీద కొంత కసరత్తు జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి ఇప్పటికి అనేక సందర్భాల్లో అధిష్టానానికి ప్రతిపాదించినటువంటి లిస్టులకు సంబంధించి, మరోవైపు పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికలు, ఇట్లా అనేక అంశాలు పార్టీ పరంగా, మరోవైపు డీలిమిటేషన్ సంబంధించినటువంటి ఫెయిర్ డీలిమిటేషన్ ఇప్పటికే సౌత్ అంతా కూడా ఒక వేదిక మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇట్లా రకరకాలు బీసీకి సంబంధించినటువంటి కుల గణనకు సంబంధించినటువంటి అంశంలో కూడా రిజర్వేషన్లకు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ అంశం కూడా మొన్నటి మొన్న అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది కాబట్టి ఇప్పుడు జాతీయ స్థాయిలో ఎట్లా బీజేపీ నిరకాటంలో నెట్టాలి అనే అంశాలు, రాజకీయ వ్యూహాల మీద కూడా చర్చ ఉండే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఇట్లా హుటాహుటిన వెళ్ళటం, ఉగాది తర్వాత cabinet ఉండే అవకాశాలు ఉన్నాయని ప్రచారం చూస్తుంటే ఖచ్చితంగా అంటే అధిష్టానం నుంచే పిలుపు వచ్చినటువంటి నేపథ్యంలో అధిష్టానం ఇప్పటికే ఖచ్చితంగా త్వరలోనే cabinet విస్తరణ చేయమని కూడా రేవంత్ రెడ్డికి కొంత పెద్దలు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో cabinet విస్తరించాలని పార్టీ హైకమాండ్ అయితే రేవంత్కి ఇప్పటికే చెప్పినట్లుగా సమాచారం. సో ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న అంతకు ముందు ఢిల్లీకి వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డితో కూడా అనేక దఫాలుగా చర్చలు జరిగినాయి. త్వరలోనే Cabinet విస్తరణ ఉండే అవకాశాలు ఉన్నాయని ఆశావాహులందరూ కూడా ఇప్పుడు మొన్న అసెంబ్లీ వేదికగా చెప్పినటువంటి నేపథ్యం మనం చూసాం. ఇప్పటికే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఖచ్చితంగా నాకు ఖచ్చితంగా లబ్ దొరుకుతుంది అంటే బెర్త్ నాకు కన్ఫర్మ్ అంటూ కూడా ఖాయం అంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నాడు. ఇక ఏకంగా మల్రెడ్డి రంగారెడ్డి అయితే మాత్రం ఖచ్చితంగా రంగారెడ్డి జిల్లాకి ఉమ్మడి జిల్లాకి నేను ఒక్కడే ఎమ్మెల్యే, ఖచ్చితంగా నాకు ఇచ్చి తీరాల్సిందే, లేకుంటే నేను ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి తీరుతా అంటూ కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా నాకు హోంమంత్రి అనే ఒక అంశాన్ని గత కొంతకాలంగా చెప్తూ ఉన్నాడు. మరోవైపు ఖచ్చితంగా కూడా సుదర్శన్ రెడ్డి నాకు ఏ శాఖ ఇచ్చినా కూడా నేను చేసి తీరుతా, నాకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను ఆయన చెప్తున్నాడు. ఇక మైనారిటీలు కొంతమంది మాట్లాడుతున్నారు, విజయశాంతి కూడా ఏ కొంత ఇచ్చే అవకాశాలు ఉన్న చర్చ జరుగుతోంది. సో ఇప్పుడు ఆశా వాళ్ళందరూ కూడా ఎవరికి ధీమా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో Cabinet విస్తరణ పైన చర్చలు అయితే అధిష్టానంతో జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. దీంతో ఇప్పుడు ఈసారి ఆ ఆరు బెర్తులు ఒకేసారి భర్తీ చేయాలనే ఒక అంచనాకైతే అధిష్టానం వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ దిశగా కొంత కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు సామాజిక సమీకరణాల దృష్ట్యా ఎవరెవరికి ఛాన్స్ ఇవ్వాలనే దానిపైనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మరోవైపు బ్లాక్మెయిల్ పాలిటిక్స్ కూడా తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో మరి అధిష్టానం ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది, ఎవరెవరికి క్యాబినెట్లో చోటు కలిగిస్తుంది అనేది మాత్రం కొంత చూడాలి. సో ఒకసారి సమీకరణ కనుక మనం చూస్తే అయితే ప్రధానంగా ఇప్పుడు ఆ సమీకరణాల విషయం తీసుకుంటే చర్చలు సఫలీకృతమైనటువంటి నేపథ్యంలో త్వరలోనే ఉగాది రోజు కానీ ఉగాది తర్వాత కానీ విస్తరణ అయితే ఉండే అవకాశం ఉంది, ముహూర్తం ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు మార్చి ముప్పైన లేదంటే ముప్పై తర్వాత ఖచ్చితంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎక్స్పాన్షన్ ఉంటుందని కూడా చెప్తున్నారు. కొన్ని శాఖల్లో కొన్ని మార్పులు కూడా జరిగే అవకాశం ఉందన్నట్టుగా గాంధీ భవన్లో చర్చ అయితే జరుగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే చాలా మంది లీడర్లు ఆశాగా ఎదురు చూస్తున్నారు, పెద్ద ఎత్తున హోప్స్ పెట్టుకున్నారు Cabinet Expansion మీద. అయితే కొన్ని జిల్లాలకు అసలు ప్రాధాన్యమే లేదు. ఇప్పుడున్నటువంటి క్యాబినెట్లో ఉమ్మడి ఆదిలాబాద్ కానీ రంగారెడ్డి కానీ ఇట్లా కొన్ని జిల్లాలకి నిజామాబాద్ కానీ ఇట్లా ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో వాళ్ళ ప్రాతినిధ్యం లేకపోవడం, మరోవైపు వాళ్ళ ఖచ్చితంగా ఈసారి నెక్స్ట్ ఎక్స్పాన్షన్లో కూడా కొంత ఇవ్వాలి అన్న ఒక అంచనా కూడా వచ్చినట్టు తెలుస్తుంది. మరోవైపు ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాకు క్యాబినెట్లో చోటు లేని కారణంగా ఇక్కడ ఈ జిల్లాకే తొలి ప్రాధాన్యత ఇవ్వాలనే ప్రచారం జరుగుతోంది. సో ఒకసారి Cabinet చూస్తే అంటే ప్రాధాన్యత లేని జిల్లాలు ఆదిలాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, అట్లాగే హైదరాబాద్. ఈ నాలుగు జిల్లాలు ఉమ్మడి జిల్లాలకు ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితి క్యాబినెట్లు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మారినటువంటి రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఇక్కడ ఈ నాలుగు జిల్లాల్లో ఎవరెవరికి కేటాయింపులు చేస్తారు, ఉన్నటువంటి వాళ్ళని ఎట్లా అకామిడేట్ చేస్తారు, ఈ ఆరులోనే ఇస్తారా లేదా అనేది ముఖ్యంగా ప్రధానంగా చెప్పుకోవచ్చేది ఏంటంటే నల్గొండ జిల్లా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అంటే నల్గొండ జిల్లా ప్రమా ప్రధానంగా ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా ఉమ్మడి నల్గొండ నుంచి మంత్రులు. మరోవైపు మొన్న ఇచ్చినటువంటి ఎమ్మెల్సీల్లో కూడా ఈ జిల్లాకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. నల్గొండ నుంచే మనకి ఎమ్మెల్సీలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఖచ్చితంగా క్యాబినెట్లో బెర్త్ పక్కాగా అని చెప్తున్నటువంటి వ్యక్తి ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అంటే వెంకటరెడ్డి సోదరుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అయితే ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఖచ్చితంగా ఎన్నికల ముందే హామీ ఇచ్చారు కాబట్టి ఆ నేపథ్యంలో నేను పార్టీకి వచ్చాడు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి బాగా క్లోజ్గా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా ఉన్నటువంటి చామల కిరణ్, ఆయన్ని గెలుపులో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి కోమటిరెడ్డి రాజగోపాల్. అంటే ఖచ్చితంగా గెలిపిస్తే మంత్రిగా చేస్తా అని కూడా హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గెలుపులో కూడా కీలక పాత్ర పోషించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈయన కూడా డిమాండ్ చేస్తున్నాడు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఖచ్చితంగా క్యాబినెట్లో బెర్త్ ఇవ్వాల్సిందే అని ఈయన కూడా చెప్తున్నాడు. మరోవైపు ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఖచ్చితంగా క్యాబినెట్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇద్దరు ఇప్పుడు ఇద్దరు సోదరులకి ఇస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మరి ఈయనకు మంత్రి పదవి ఉంచుతారా లేకుంటే ఈయనను పక్కనెట్టి ఈయన మాత్రమే రాజగోపాల్ రెడ్డినే తీసుకుంటారు? ఎందుకంటే ఇప్పటికే ఒకే కుటుంబం నుంచి ఇద్దరు మంత్రులుగా ఇస్తే అది పార్టీ మీద ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది అన్న ఒక చర్చ కూడా లేకపోలేదు. అందుకనే వెంకటరెడ్డిని పక్కన పెట్టి రాజగోపాల్ రెడ్డికి ఏమన్నా అకామిడేట్ చేస్తారు. ఎందుకంటే పద్దెనిమిది నెలల పాటు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి అయిపోయింది కాబట్టి, మొదటి నుంచి వెంకటరెడ్డి మంత్రిగానే ఉన్నారు కాబట్టి మరి రాజగోపాల్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చి వెంకటరెడ్డిని ఏమన్నా పక్కన పెట్టే అవకాశం ఉందా, ఈ చర్చ ఉంది. సో ఇక నల్గొండ తర్వాత నెక్స్ట్ ప్రధానంగా భూమిక పోషించేది సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్ నగర్, ఉమ్మడి పాలమూరు జిల్లా మహబూబ్ నగర్. ఈ జిల్లా విషయంకి వస్తే ఉమ్మడి పాలమూరు జిల్లాలో మక్తల్ ఎమ్మెల్ మక్తల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాకాటి శ్రీహరికి ఆల్మోస్ట్ ఆల్ క్యాబినెట్ బెర్త్ కన్ఫర్మ్గా చెప్తున్నారు. వాకాటి శ్రీహరి ముదిరాజ్ యాక్చువల్గా ఎంపీ ఎన్నికలప్పుడు ఈయన గురించి సీఎం రేవంత్ రెడ్డి ప్రచార సందర్భంగా వాకాటి శ్రీహరి ముదిరాజ్కు ఖచ్చితంగా క్యాబినెట్లకు చోటు కల్పిస్తాం బీసీల నేపథ్యంలో ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి అని చెప్పారు. అయితే ఇక్కడ ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి మరో నేత, రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా ఉన్నటువంటి నేత నీలం మధు ముదిరాజ్, ఈయన పేరు కూడా ప్రముఖంగా చర్చనీయాంశంగా ఉన్నటువంటి పేరు. ఈ ఇద్దరిలో ఒకరికి కన్ఫర్మ్ అని గత కొంతకాలంగా ఉన్నటువంటి చర్చ. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే మనం ప్రధానంగా ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఉమ్మడి పాలమూరు జిల్లాని గురించి ఇక్కడ ప్రధానంగా శ్రీహరి ముదిరాజ్, అయితే ఇదే జిల్లా నుంచే రేవంత్ రెడ్డి కొడంగల్ ఎమ్మెల్యే సీఎంగా కొనసాగుతున్నారు ఇప్పుడు. నెక్స్ట్ జూపల్లి కృష్ణారావు, ఈ ముగ్గురు కొనసాగుతున్నారు. సో ఇప్పుడు శ్రీహరి ముదిరాజ్ ఎవరైతే ఉన్నారో ముదిరాజ్ సామాజిక వర్గం చెందినటువంటి నేత కాబట్టి బీసీలకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి కాబట్టి కొంత మల్లికార్జున ఖర్గేకి కూడా కొంత అత్యంత ఆప్తుడుగా శ్రీహరి ముదిరాజ్ అని చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర కేబినెట్లో ముదిరాజ్ వర్గానికి కూడా చోటు లేకపోవటం, బీసీలకు కొంత అవకాశం కల్పించాలని చెప్పటం, అయితే గతంలో ఎంపీ ఇందాక చెప్పినట్టుగా ఎంపీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అప్పుడు శ్రీహరి ముదిరాజు ఖచ్చితంగా పదవి ఇస్తామంటూ కూడా బహిరంగంగా సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వటం, దీంతో ఇప్పుడు వాకాటి శ్రీహరికి ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అనే చర్చ జరుగుతోంది. అయితే ఇటు మైనారిటీ కోట అట్లాగే విషయం కూడా కొంత చర్చ జరగాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు అంటే ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఈ ముగ్గురు అంటే శ్రీహరిని కనుక తీసుకుంటే క్యాబినెట్లోకి బెర్త్ తీసుకుంటే మరి జూపల్లిని కొనసాగిస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ క్యాస్ట్ ఈక్వేషన్స్, ఎందుకంటే జూపల్లి కృష్ణారావు వెలమ సామాజిక వర్గం, మరి ఆదిలాబాద్ నుంచి మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్టుగా ఆదిలాబాద్ గురించి కూడా మాట్లాడుకుంటే ఇక్కడి నుంచి కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఈయన పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. కొంచెం ఏఐసిసికి దగ్గర నేత ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ భట్టి విక్రమార్క కానీ వీళ్ళందరూ కూడా ఈయన పేరు సిఫారసు చేస్తారు. ఈయన వీళ్ళ వైఫ్ కూడా డీసీసీగా డీసీసీ అధ్యక్షులుగా ఉన్నారు, ఆమె కూడా ఇప్పుడు కీలకంగా ఉన్నారు కాబట్టి మరోవైపు కొంత పబ్లిక్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి. సో ఇప్పుడు ఇక్కడి నుంచి ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి గడ్డం వివేక్ వీళ్ళ పేర్లు ప్రముఖంగా ఉన్నాయి, ఖచ్చితంగా ఛాన్స్ దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి గడ్డం వివేక్ అట్లాగే ప్రేమ్ సాగర్ రావు. సో ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు వెలమ సామాజిక వర్గం కాబట్టి సామాజిక సమీకరణాల నేపథ్యంలో ప్రేమ్ సాగర్ రావును కనుక క్యాబినెట్లోకి ఎంట్రీ ఇస్తే అప్పుడు జూపల్లిని కొంత తప్పించే అవకాశాలు ఉన్నాయనే చర్చా ప్రచారం జరుగుతోంది. ఇది నిజంగానే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారా చేయరా అనేది కూడా మనం ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ఇద్దరే మిగిలే అవకాశం ఉంటుంది, రేవంత్ రెడ్డి, శ్రీహరి ముదిరాజ్. అట్లాగే జూపల్లి కృష్ణారావు వెలమ కాబట్టి కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు విన్ అవుతారు. గడ్డం వివేక్ కూడా కొంత ఎస్సీ సామాజిక వర్గం కాబట్టి ఆయన్ని కూడా కొంత ఉంచే అవకాశాలు ఉంటాయి, వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ ఉంది. మరోవైపు మైనారిటీ కోట, ఇప్పుడు నెక్స్ట్ గురించి నెక్స్ట్ మాట్లాడుకుంటూ వస్తే మైనారిటీ కోట, ఎందుకంటే ఖచ్చితంగా మైనారిటీ కోట నుంచి మహిళా కోట నుంచి ఖచ్చితంగా ప్రముఖంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మైనారిటీ మహిళ మస్ట్ ఇస్తారు కాబట్టి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మైనారిటీ కోటా కింద ఎవరు ఎవరెవరు ఉంటారు? మైనారిటీ కోటా కింద ప్రధానంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అమీర్ అలీ ఖాన్, అమీర్ అలీ ఖాన్. ఇక నెక్స్ట్ ప్రముఖంగా ఉన్న పేరు ఫిరోజ్ ఖాన్. ఈయన నాంపల్లి నుంచి పోటీ చేసి ఓటమి చెందినటువంటి నేత ఫిరోజ్ ఖాన్. ఇక అట్లాగే ఇప్పటికే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు ప్లస్ ఆయన ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి షబ్బీర్ అలీ, ఈయన పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. మైనారిటీ కోట కాబట్టి ఖచ్చితంగా కొంత అకామిడేట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది. మరోవైపు ఈయన కామారెడ్డి నిజాం ఉమ్మడి నిజామాబాద్ కాబట్టి ఆ నిజామాబాద్ నుంచి కూడా ప్రాతినిధ్యం లేదు కాబట్టి కొంత మైనారిటీ కోటాలో ఏమన్నా ఛాన్స్ దక్కే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు కొత్తగా ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు అద్దంకి దయాకర్, విజయశాంతి ఎమ్మెల్సీలుగా మొన్న వచ్చినటువంటి పేర్లు అద్దంకి దయాకర్ అట్లాగే విజయశాంతి. సో ఇప్పుడు అద్దంకి దయాకర్, విజయశాంతి మొన్న తాజాగా ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలు కాబట్టి వాళ్ళకు కూడా ఆ ఇద్దరిలో ఖచ్చితంగా ఇద్దరికి ఇస్తారా ఒకరికి ఇస్తారా అనేది కూడా గాంధీ భవన్లో విస్తృత చర్చ జరుగుతుంది. ఇక నెక్స్ట్ మిగిలింది రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి కూడా మల్రెడ్డి రంగారెడ్డి ప్రధానంగా పోటీదారుగా ఉన్నారు. ఆయన ఏకంగా మంత్రి పదవి ఇవ్వకపోతే రాజీనామా చేస్తారంటూ కూడా ఇప్పుడు వార్నింగ్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో, మరోవైపు అక్కడ తాజాగా జరిగినటువంటి పార్టీ సంబంధించినటువంటి ఉమ్మడి ఆ జిల్లాకు సంబంధించిన నేతల మీటింగ్లు కూడా వాళ్ళందరూ కూడా యునానిమస్గా ఖచ్చితంగా మా ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇవ్వాలి అని తీర్మానం కూడా చేసినట్టుగా కూడా మనం వార్తలు చూస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి నేపథ్యంలో మల్రెడ్డి రంగారెడ్డి, ఇక నెక్స్ట్ అట్లాగే పరిగి ఉమ్మడి రంగారెడ్డి నుంచి పరిగి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామ్మోహన్ రెడ్డి, ఈయన పేరు కూడా ప్రముఖంగా పేరులో ఉన్న ఉంది. ఇక అట్లా ఈయన కూడా ఆస్పిరెంట్గా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో వీళ్ళిద్దరిలో ఎవరికి దక్కుతుంది? మరి ఇప్పుడు ఇద్దరు కూడా రెడ్డి సామాజిక వర్గమే కాబట్టి మరి ఇద్దరిలో ఎవరికైనా ఒకరికే దక్కే ఛాన్సెస్ అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి మల్రెడ్డి రంగారెడ్డి చాలా సీనియర్ సీనియర్ నాయకులు, మరోవైపు మల్రెడ్డి కుటుంబానికి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఇద్దరు ఉంటారు. ఎందుకంటే బ్రదర్స్ ఇద్దరు, మల్రెడ్డి రంగారెడ్డి అయినా మల్రెడ్డి రామరెడ్డి అయినా ఇద్దరు కూడా సీఎం రేవంత్కి అత్యంత సన్నిహితులుగా ఉంటారు కాబట్టి ఆ ఇద్దరిలో మల్రెడ్డి రంగారెడ్డి వైపే కొంత మొగ్గు చూపే అవకాశాలు ఉన్నట్టుగా సీనియారిటీ దృష్ట్యా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇక నెక్స్ట్ ఒకసారి మనం మొత్తం సంబంధించినటువంటి క్యాబినెట్, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ క్యాబినెట్ ఏంటి, కొత్త మంత్రులు ఎవరు, ఏం మార్పులు చేర్పులు జరగబోతాయి ఒకసారి కనుక మనం చూస్తే, ఒకసారి నేను ఇక్కడ పాత క్యాబినెట్ రాస్తాను. ఫస్ట్ సీఎంగా ఉన్నటువంటి Revanth Reddy, next Bhatti Vikramarka deputy C M, next Uttam Kumar Reddy. Okay, Uttam Kumar Reddy తర్వాత next Komatireddy Venkatareddy, next Ponguleti Srinivasa Reddy, ఓకే, నెక్స్ట్ పొంగులేటి శ్రీనివాస్ తర్వాత మాజీ డిప్యూటీ సీఎం ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ. నెక్స్ట్ సీతక్క, అట్లాగే కొండా సురేఖ, అట్లాగే పొన్నం ప్రభాకర్, నెక్స్ట్ శ్రీధర్ బాబు. ఓకే, ఇక రావాల్సిన పేరు నెక్స్ట్ జూపల్లి కృష్ణారావు, జూపల్లి కృష్ణారావు, అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు. సో ఇది పాత క్యాబినెట్, ఇప్పుడు అంటే ఎగ్జిస్టింగ్ క్యాబినెట్. ఇప్పుడు కాబోయే నెక్స్ట్ ఉండే వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ అయ్యేది రేవంత్ రెడ్డి ఉంటారు. సరే, మనం నెక్స్ట్ రేవంత్ రెడ్డి ఎట్లాగో ఉంటారు కాబట్టి నెక్స్ట్ ఎవరు కొత్త మంత్రులు అవుతారు అనేది ఆరుగురు అర్థం. ఇక మళ్ళీ పాతది కొత్తది కాకుండా ఎవరెవరికి దక్కే అవకాశాలు ఉంటే ఎవరు ఉంటారు ఎవరు ఉండరు. ఇప్పుడు నెక్స్ట్ ప్రధానంగా ఏంటంటే వివేక్ వెంకటస్వామి ప్రధానంగా రే అంటే కొత్తగా అయ్యే వాళ్ళు వివేక్ వెంకటస్వామి, అట్లాగే మక్తల్ నుంచి శ్రీహరి ముదిరాజ్, అట్లాగే మల్రెడ్డి రామరెడ్డి, అట్లాగే ఒక ఇప్పుడు నెక్స్ట్ అయితే జూపల్లి లేకుంటే ప్రేమ్ సాగర్ రావు, జూపల్లి ఆర్ ప్రేమ్ సాగర్ రావు. అంటే ప్రేమ్ సాగర్ రావు కనుక ఇన్ అయితే జూపల్లి అవుట్, ఈయన ఇన్ అయితే ఇద్దరిని కలిపి సామాజిక వర్గాల సమీకరణాల నేపథ్యంలో ఈయన వస్తే ఈయన అవుట్. నెక్స్ట్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అంటే ఇప్పుడు ఆల్రెడీ వెంకటరెడ్డి ఉన్నాడు కాబట్టి రాజగోపాల్ రెడ్డి కనుక ఎంట్రీ ఇస్తే ఈయన ఇన్ అయితే ఈయన అవుట్ అనేది జరుగుతున్న ప్రచారం. ఇది అధిష్టానం మరి అదిశగా నిర్ణయం తీసుకుంటుందా లేదా అని తెలియాలి, కానీ ఇదైతే ప్రాతిపదికన చెప్తా ఉన్నారు. ఇక నెక్స్ట్ ఆది శ్రీనివాస్ కానీ దానం కానీ, ఎందుకంటే బీసీ సామాజిక వర్గాల నేపథ్యంలో ఆది శ్రీనివాస్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. నెక్స్ట్ ఇద్దరిలో ఇద్దరిలో దానం నాగేందర్, అంటే వీళ్ళిద్దరిలో ఒకరి పేరు ప్రముఖంగా చెప్తున్నారు, దానం నాగేందర్ ఆర్ ఆది శ్రీనివాస్. ఇక నెక్స్ట్ మైనార్టీ కోట మహిళా కోట, మొన్న తాజాగా అయినటువంటి వాళ్ళలో ఎవరన్నా ఒక ఎమ్మెల్సీ. సో ఇట్లా ఈ ఆరుగురితోటి కొత్తగా cabinet కూర్పు చేసి మొత్తం ఇప్పుడు పదహారు పన్నెండు మంది ఉన్నారు, ఆరుగురిని కలిపి పద్దెనిమిది మందితో telangana cabinet ఉగాది తర్వాత కొలువు తీరబోతా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం, ఉన్నటువంటి ఈక్వేషన్స్ ప్రకారం ఇది కొత్త cabinet త్వరలోనే ఉగాది కానీ ఉగాది తర్వాత కానీ జరగబోయే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ శ్రీహరి ముదిరాజ్ కనుక లేదు అనుకుంటే నెక్స్ట్ ఇక్కడ నీలం మధు ముదిరాజుని కూడా కొంత మనం కన్సిడర్ చేయొచ్చు. కానీ అది అధిష్టానం నుంచి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఇద్దరి ముదిరాజులు ఎవరికైనా ఒకరికైతే కన్ఫర్మ్. ఎక్కువ శాతం శ్రీహరి ముదిరాజ్ పేరు ప్రముఖంగా బయట జరుగుతున్నటువంటి ప్రచారం. మరి అధిష్టానం ఎట్లా నిర్ణయం తీసుకుంటుందని చూడాలి. ఇక బెదిరింపులు, బ్లాక్మెయిల్ కూడా మంత్రి పదవుల కోసం పెద్ద ఎత్తున పైరవీలు, ఆశావాహులందరూ కూడా ఢిల్లీ సమాయత్తమవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు ఇప్పటికే ఢిల్లీలో తిష్ట వేసుకున్నట్టుగా తెలుస్తోంది సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్. సో ఈ నలుగురు కూడా ఢిల్లీకి హుటాహుటిని వెళ్ళారు. కేసీ వేణుగోపాల్తో భేటీ తర్వాత ఎటువంటి అవుట్కమ్ వస్తుంది, మరి ఎవరెవరు కొత్త మంత్రులుగా తెర ముందుకు రాబోతున్నారు, ఇవన్నీ కూడా కొంత మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగిలే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా ఇదిగో cabinet, ఇదిగో cabinet అంటూ కూడా వస్తున్నటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం పక్కాగా ఉగాది జరుగుతుంది అనేది కొంత ఢిల్లీ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుంది. అయితే ప్రధానంగా ఈ ఆరుగురితో కాకుండా మనకు ఎన్నికల ముందు నుంచి కూడా ప్రముఖంగా కోదండరాం పేరు ప్రముఖంగా వినిపిస్తూ ఉండేది. కానీ ఈ కోదండరాం రెడ్డి పేరు ఇప్పుడైతే ప్రచారంలో లేదు. మరి ఎమ్మెల్సీగా ఆల్రెడీ ఇప్పటికే ఇచ్చారు కాబట్టి మంత్రి పదవుల్లోకి ఏమన్నా కోదండరామును కూడా ఇంక్లూడ్ చేసుకుంటారా ఈసారి అనేది కూడా చూడాలి. ఎవరికి cabinet బెర్త్ దక్కుతుందనేది మాత్రం కొంత సస్పెన్స్గానే ఉంది. సో మీరు కూడా ఎవరెవరు cabinet పదవులు దక్కుతాయి, ఈ ఆరు బెర్తులు ఎవరితో ఫుల్ చేస్తారు, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.